ప్రాణాలు కోల్పోయారంటే చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబాలను తీరేంత వరకు వాళ్ళకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఆ, ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు తట్టుకునే శక్తిని ఇవ్వాలని భగవంతుని కోరుతా ఉన్నాను.
ఏం కాదు. గిట్టుకి రారాదే. ఆ.
ఈ ప్రభుత్వం కూడా వీలైనంత తొందరలో ఈ రోడ్డు పూర్తి చేయాలని కూడా కోరుతున్నాను.
మేడం, మొన్నటి వరకు ఎన్జీటీ పేరుతో కాలయాపన చేస్తూ వచ్చారు. ఇప్పుడు కేసు కూడా విత్డ్రా అయినట్టుంది ఎన్జీటీ.
అదే కదా, ఎన్జిటి ఎన్జిటిలో కేసు ఉన్నా కూడా ఆలూరులో ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఆ రోజు చెప్పాను, ఎక్కడైతే చెట్లు ఉన్నాయో వాటికి రేడియం స్టిక్కర్స్ అతికించండి టర్నింగ్ లో, ఎక్కడైతే రోడ్స్ రోడ్డు నారో ఉందో షోల్డర్స్ అంతా కూడా గ్రావెల్ పోసి సెట్ చేయండి అన్నారు. కొంతవరకు చేసుకొచ్చారు. ఆ తర్వాత కందిపేట నుండి ఇక్కడ వరకు గ్రావెల్ సెట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మొత్తం గ్రావెల్ కూడా పోయాలి. అసలు యాక్సిడెంట్ స్పాట్ ఎక్కడ? మిర్జాగూడ నుండి ఆలూరు వరకు ఉన్న స్పాటే యాక్సిడెంట్ స్పాట్. అక్కడనే టర్నింగ్ ఉంటుంది, అక్కడనే ఉంటుంది, అక్కడనే వెహికల్స్ తడబడుతుంది డ్రైవర్. ఆ స్పాట్ చేయాలి. ఆ స్పాట్ షోల్డర్ చేయకుండా కాంట్రాక్టర్ చెప్తే చేసేవాళ్ళు, చేయకుండా ఎంతసేపు.